ఈరోజు అమావాస్య రోజు నీళ్లు పారే వాగులో నేచర్ వాటికి ప్రకృతి పరంగా ఎవరో చెప్పడమో ఏదో చేయడం కాకుండా సొంతంగా ఈరోజు ప్రకృతిని అనుసరించి ఈరోజు అవి అమావాస్య రోజు స్నానం చేయడం జరుగుతుంది. కళ్లకు కట్టినట్టుగా ఈరోజు చాలా అద్భుతమైన రోజు. అది కూడా ఆదివారం అమావాస్య రోజు అయినందున అందరికీ పక్షుల మధ్య మనుషుల మధ్య తేడా ఏంటో మీరే గమనించండి. ఒక మనిషి చెప్పిన వినరు, కానీ పక్షులు అవంతటకవే సొంత పరిజ్ఞానంతో ఈ రోజు అవి స్నానం చేస్తున్నాయి.